ఓటుకు నోటు కేసు విచారణను వచ్చే నెల రెండుకు వాయిదా వేస్తుంది supreme court. కేసు ట్రయల్ను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయాలని jagadish reddy తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. ఓటుకు నోటు కేసును విచారించే ఏసీబీ ముఖ్యమంత్రి పరిధిలో ఉందని పిటిషనర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కేసు ట్రయల్పై అనుమానాలు వ్యక్తం చేశారు. కాగా అపోహలతో విచారణను బదిలీ చేస్తే న్యాయ వ్యవస్థపై నమ్మకం లేనట్లే అవుతుందని supreme court పేర్కొంది. స్వతంత్ర ప్రాసిక్యూటర్ను నియమిస్తామన్న ధర్మాసనం సీనియర్ న్యాయవాదులు ఉమామహేశ్వరరావు, అశోక్ దేశాయ్ పేర్లను ప్రతిపాదించింది. ఇరుపక్షాల మధ్య ఏకాభిప్రాయం రాకపోవడంతో విచారణను వచ్చే నెల రెండవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. సార్, ఇక్కడున్న తెలంగాణ కేసును అసలు పక్క రాష్ట్రం మధ్యప్రదేశ్కి బదిలీ చేయమనడం ఏంటి, అసలు ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే ఇక్కడ ప్రభుత్వం revanth reddy గారిది కాబట్టి, ఆయన ఓటుకు నోటు కేసులో ప్రధాన నిందితుడు కాబట్టి అడగడంలో ఔచిత్యం ఉంది brs అనుమానపడడంలో.
ఉన్నాడు
అంటే అట్లా చూస్తే మరి అన్ని రాష్ట్రాల్లో ఈ విధంగా జరుగుతున్నాయి. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన కేసుల్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా కొన్ని ఉన్నాయి. గతంలో ఆయన మీద ఉన్న కేసులు అవి నడిచినాయి కదా. అదేవిధంగా ఇక్కడ కూడా brs ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు revanth reddy మీద కేసులు పెట్టినప్పుడు మరి వారు అపోజిషన్ పార్టీ కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తారని చెప్పి కూడా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే స్వయంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మీదనే కేసు ఉన్నది, అది ఏసీబీ కేసు. ఆ యాంటీ కరప్షన్ బ్యూరో అనేది మరి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో లేక ఆయన కింద పనిచేసేటువంటి వ్యవస్థ. మరి ఏ విధంగా ఈయన ప్రాసిక్యూట్ చేస్తుంది అనేది ఒక లెజిటిమేట్ క్వశ్చన్, అందులో అనుమానం లేదు.
ఓకే.
అయితే అంత తేలిగ్గా supreme court ఎప్పుడూ కూడా కేసులను మార్చదు. ఈ మధ్యకాలంలో నాకు తెలిసినంత మేరకు ఒక కోర్టు పరిధి నుంచి మరొక కోర్టు పరిధికి మార్చడం అనేది ఒక్క వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో మాత్రమే జరిగింది. అది ఏపీ నుంచి తెలంగాణకు మార్చారు. అదొకటే ఒక పెద్ద హై ప్రొఫైల్ కేసు. సాధారణంగా supreme court ఇష్టపడదు, ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆ కోర్టు నుంచి మార్చారో ఒక కేసుని, ఆ కోర్టు మీద మీరు మీరు అనుమానాలు వ్యక్తం చేసినట్టు, మీకేదో కొన్ని అనుమానాలు ఉన్నాయి ఆ కోర్టు ఇంటిగ్రిటీ పట్ల అని అనుకునే ప్రమాదం ఉంది ప్రజలు.
ఓకే ఓకే
అందుకని supreme court ఎట్టి పరిస్థితుల్లో ఇష్టపడదు ఒక హైకోర్టు నుంచి ఇంకో హైకోర్టుకు మార్చడానికి. అందువల్ల ఇప్పుడు కూడా మధ్యప్రదేశ్ హైకోర్టుకు మార్చేటువంటి అవకాశాలు లేవు ఎంత మాత్రం. అయితే ఒక కీలకమైన పాయింట్ ఏమిటంటే మరి ఏసీబీ ఇదే ముఖ్యమంత్రి కింద కింద ఉన్నది కాబట్టి, ఆయనే నిందితుడు కాబట్టి ఈ కేసులో ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అని చెప్పటానికి brs నాయకుడు jagadish reddy ఆయన లాయర్లు ప్రయత్నించారు సహజంగానే. దాంతో పాటు ఈ మధ్యకాలంలో kavitha విషయంలో మిగతా విషయాల్లో కూడా న్యాయ వ్యవస్థ మీద congress పార్టీ మరీ ముఖ్యంగా revanth reddy కొన్ని కామెంట్స్ కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు అనేది ప్రూవ్ చేయడానికి ట్రై చేశారు కోర్టులో. అప్పుడు న్యాయమూర్తులు ఏమన్నారు, ఓకే దీనికోసం అని చెప్పి రెగ్యులర్ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కాకుండా బయట నుంచి ఒక స్పెషల్ ప్రాసిక్యూటర్ని వేస్తాం మేము, వారు వాదిస్తారు కాబట్టి ఇందులో న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది అనేది వాళ్ళ ఐడియా.
ఓకే.
అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే ఇద్దరు పేర్లను ప్రతిపాదించారట వీళ్ళు ఇటువైపు, కానీ అటువైపు మరి తెలంగాణ గవర్నమెంట్లో ఉండే పీపీలు, లాయర్లు వాళ్ళు అంగీకరించాలి.
Umamaheswararao.
ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏమంటారు, ఇది మా కేసు, మా హైకోర్టులో ఉన్నది, దీన్ని మార్చడానికి వీల్లేదు అనేది ఒకటి. తర్వాత మీరు బయట నుంచి ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ని పెట్టినప్పుడు మా అంగీకారం కూడా ఉండాలంటారు కాబట్టి ఉభయల అంగీకారం కోసం కోర్టు వెయిట్ చేస్తోంది. ఇద్దరి మధ్య ఆమోదం రాకపోవడం వల్ల దాన్ని వాయిదా వేశారు.
Okay.
కానీ ఒకవేళ స్పెషల్ పబ్లిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కనుక ఈ కేసులో పెడితే అది కూడా ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్. ఎందుకంటే ఆ వ్యక్తి అవుట్ సైడ్ స్టేట్ పరిధిలో ఉంటాడు, అతను supreme court నియమించిన వ్యక్తి అయి ఉంటాడు కాబట్టి ఇండిపెండెంట్గా ఈ కేసులో వాదిస్తాడు. తద్వారా revanth reddy మీద నిజంగా ఏదైనా కేసు కనుక్కుంటే దానిని వెలికి తీసేటువంటి అవకాశం, అందుకు శిక్ష విధింపజేసేటువంటి అవకాశం ఆ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చూసినప్పుడు పొలిటికల్గా అది revanth reddy గారికి పొలిటికల్గాను లీగల్గాను కూడా ఎంతో కొంత ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది.
Oh okay. So and supreme court కూడా ఒక రెండు వారాల క్రితం కూడా ఒక మాట మాట్లాడింది సార్, అంటే ఇలా చేస్తే కనుక న్యాయ వ్యవస్థల మీద నమ్మకం పోతుంది అని చెప్పి. సో మీరు ఇంతకుముందు చెప్పిన దానికి ఇది టాలీ అయింది సార్.
అవును, అంత తేలిగ్గా మార్చరు, supreme court మార్చదు, హైకోర్టు కానీ ఎవరు మార్చరు. ఎందుకంటే అట్లా మారిస్తే ఆ జడ్జి మీద మనం అనుమానాలు రేకెత్తించినట్టు అవుతుంది, అది మంచిది కాదు, ఆ రకమైన ఇంప్రెషన్ వెళ్ళకూడదు అని చెప్పి జనరల్గా చేయరు. అందువలనే ఈ కేసు కూడా మార్చలేదు. కానీ బట్ స్టిల్ నేను చెప్పినట్టు అసలు పబ్లిక్ ప్రాసిక్యూటర్నే ప్రత్యేకంగా పెట్టడం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి పరిణామం ఈ కేసులో, ఒకవేళ జరిగితే అది.
ఇక్కడే రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి విశ్లేషణ అందించారు. Thank you, thank you very much.